హాయ్ అండి అందరికీ. మీకు కంచిపట్టులో మంచి స్పెషల్ కలర్తో స్పెషల్ కలర్తో స్పెషల్ శారీ అయితే వచ్చేసిందండి. అలాగే మంచి రీజనబుల్ రేట్తో మీకు three triple nine three thousand triple nine కన్నా ఒక రూపాయి కూడా తక్కువ రాదు. కేవలం మన దగ్గర కేవలం మంచి రేట్ అయితే ఉంటుంది. ఇదిగోండి, శారీ కలర్ కాంబినేషన్ చూసారా? ప్యారెట్ గ్రీన్ ఇష్టపడే వాళ్ళకైతే మాత్రం ఈ కలర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. మంచి హ్యాండ్లూమ్ శారీ, మంచి హ్యాండ్లూమ్ శారీ చూసారా? ఇదిగోండి, శారీ మాత్రం చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. కుట్టు బార్డర్ శారీస్ అండి. కేవలం రెండు వేల రెండు వందలు మాత్రమే, ఇరవై రెండు వందలు మాత్రమే. మీకు త్రీ త్రిబుల్ నైన్ కన్నా ఒక రూపాయి కూడా తక్కువ రాదండి. బ్లౌజ్ కూడా చూడండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి, మంచి టమాటా రెడ్కి వచ్చేసి చిన్న చిన్న బూటాతో బార్డర్లో గ్యాప్ బార్డర్ కండి మళ్ళీ కూడా మీకు వచ్చేసి మంచి డిజైన్ అయితే వచ్చేసింది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ శారీ. కేవలం రెండు వేల రెండు వందలు మాత్రమే. Kanchi Pattu స్పెషల్ అయితే ఇస్తున్నాను. కంచి పట్టులో చాలా అంటే చాలా కలెక్షన్ చేస్తున్నానండి. మంచి కాంబోలో రేట్ తగ్గించేస్తా. సింగిల్గా తీసుకుంటే ఒక వంద అటు ఇటు ఉంటుంది. మీరు కాంబోలో కావాలంటే సింగిల్ పీస్ పెట్టిన రేట్ కన్నా తక్కువ ఇస్తుంటాను. ఓకేనా? వీడియో చిన్న లైక్ చేసేయండి. బాయ్.